Rajanna Siricilla జిల్లాలోని వేములవాడ, చందుర్తి, రుద్రంగి, కోనరావుపేట మండలాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ అకాల వర్షాల వల్ల అన్నదాతలు ఆగమవుతున్నారు. రుద్రంగి మండల కేంద్రంలో ఆరబోసిన వరిధాన్యం కుప్పలు వర్షపు నీటిలో కొట్టుకుపోయాయి. దీంతో రైతన్నలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వరి ధాన్యం కొనుగోలులో అధికారులు నిర్లక్ష్యం వహించారని రైతులు ఆరోపిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
జోకి ఇదే లైన్లో ఇక్కడ అందూర్లు ఉన్నాయి, ఇవి జోకమని చెప్పినా కానీ ఇవి జోకకుండా వేరే దూరంలో జోక్కుంటా ఆ, గడ్డ మీద ఉన్నాయి, జోక్కుంటా వెళ్ళిపోయిండ్రు. వాళ్ళ ఇష్టానుసారంగా జోకుతున్నారు. ఈ నష్టపరిహారం అంతా వాళ్ళే భరించి, ప్రభుత్వం మరి వీళ్ళ భరించి మాకు ఏమ రూపాయి నష్టం లేకుండా అట్లన్నీ జోక్కోవాలని.
మ్యాచర్కి వచ్చి నలభై రోజులు అయ్యి నెల అవుతుంది, ఇరవై ఐదు రోజులు అవుతుంది మ్యాచర్కి వచ్చి. నలభై రోజులు అడ్లు పోసి పది రోజులు అయ్యే భారతాన్ని ఇచ్చి అయ్యా జోకున్లే అని అంటే ఇప్పుడు జోకుతాము, అప్పటికి జోకుతాము, రేపు జోకుతాము అని ఇట్లా అన్నారు. మామూలు ఆడోళ్ళు ఉన్నోళ్ళను ఏ అమ్మ రేపు రాపో మాపు రాపో అని అనబట్టి పది రోజులు అయ్యే సార్. మరి ఇక నేను ఇగో గిట్ల అయినాయి, నీళ్ళు లేక కష్టపడి ఒకళ్ళకు పదివేలు ఇచ్చి ఈ నీళ్ళు నీళ్ళు పంట వండక ఎండిపోతుందని పదివేలు ఇచ్చి పంట పండించుకున్నా. ఇగో ఈడికి వచ్చినాక పరిస్థితి గిట్లుంది. మాకు మాత్రం ఈ అడ్లు రూపాయి తరుగు పోవద్దు, మాకు ఎట్లా అడ్లు మా ఎన్ని కింటలు అయితే తరుగు పోకుండా మాకు పైసలు అయితే రావాలా సార్. రేవంత్ రెడ్డి అన్న నీకు దండం. నేను బాగా కష్టపడుతున్నా అన్న, నాకు బాగా రిగ్గులేసి రిగ్గులు పదిహేను రిగ్గులేసి రిగ్గులకు నష్టపోయినా అన్నయ్య నువ్వే నన్ను కాపాడటోని. నేను గంట అనుకుంటున్నా అన్నయ్య, ఇక నాకు ఎక్క మాట స్వామి మంచి.
మొలకొచ్చినాయా?
మొలకొచ్చినాయి ఎక్కడ మాసం పట్ట.
ఎందుకంటే అందరి లెక్క మేము పోసినాము, మాకు ఉన్న జోక లేక అది ఖరాబ్ అయినాయి. అకాల.